జగన్మోహన్ రెడ్డిని రాయితో కొట్టిన గుర్తు తెలియని వ్యక్తి వెంట నాకు షాకింగ్గా ఉంది కదా పక్కన ఫోటో పెడుతున్నాను చూడండి జగన్ కరెక్ట్గా మీద కొట్టేశాడు ఎవరు కొట్టేశాడు ఇక్కడ నేను ముందు అనుకున్నా నిజంగా గుర్తు తెలియని వ్యక్తి రాయి రాయిచ్చి కొట్టాడా లేకపోతే ఇదేనో ప్లానా అని చెప్పేసి అని నాకు అర్థమైందంటే ఇది కూడా గతంలో మనం చూసాం కదా కోడికచ్చి డ్రామా బాబాయ్ మర్డర్ కేసు అలాంటిదే లేకపోతే అంత సాహసం ఈడు చేయడు నిజంగా ఇది డ్రామా కాకపోతే ఒక ముఖ్యమంత్రి పైన రాయితో కొట్టాల్సిన అవసరం ఎవరికి ఉండదు అంత ధైర్యం ఎవరో చేయని కూడా చేయడు కదా వార్త ఏంటో వినిపి చదివి ఒకసారి వినిపిస్తున్నాండి విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో జగన్పై రాయి విసిరినని గుర్తు వ్యక్తి సింగనగర్లో పర్యటిస్తున్న జగన్పైకి రాయి విసిరినని గుర్తు వ్యక్తి జగన్ తలక స్వల్ప గాయం ఆ గాయం కూడా ఇక్కడ ఎత్తనా బాగా చూడండి మొత్తానికైతే మరో డ్రామా మొదలుపెట్టారు జగన్పై దాడి రాళ్లతో కొట్టారు చంపేయాలనే ప్రయత్నిస్తున్నారు రేపు నుంచి సాక్షిలో మామూలుగా ఉండదు ఇదే న్యూస్ వస్తూ ఉంటుంది ఇదే వార్తనే ప్రచారం చేస్తూ ఉంటారు వాళ్ళ ప్రచార పెచ్చ మామూలుగా ఉండదు గతంలో మనం చూసాం కదా అసలు కోడికత్తి దాడి జరగనే జరగలే జరుగుంటే కనుక ఇప్పుడు వచ్చి ఖచ్చితంగా అప్పుడు ఒక ఒక గాయం అయిందనుకో ఆ గాయం మానిపోయినా కానీ ఆ గాయం తాలూకా మచ్చ అయితే మానిపోదు మచ్చ అలాగే ఉండదు ఒకవేళ చేయి మీద తగిలినా కని మీద తగిలినా ఎక్కడ తగిలినా కానీ ఆ గాయం తాలూకు మచ్చ అలాగే ఉంటుంది కానీ ఇవాళ వరకు కూడా తన పైన జరిగిన కోడికత్తి దాడి ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఆ గాయానికి సంబంధించిన ఆనవాళ్ళు ఇవాళ కూడా చూపించాల చూపించడం కూడా చూపించవచ్చు నిజంగా గాయం జరిగి ఉంటే కనుక చూపించవచ్చు వాస్తవానికి కోడికత్తి దాడి కూడా ఒక అబద్ధమే అది ఇప్పుడు కూడా అలాంటిదే ఇప్పుడు కూడా అలాంటిదే ఎన్నికలు మొదలైనవి కదా మరొక స్టంట్ మాట ఇది ఇది కూడా ఒక ప్ర ఇది కూడా ఒక వాళ్ళ ఆలోచన విధానం కావచ్చు లేదంటే వాళ్ళ ప్లానింగ్ కావచ్చు నేనైతే వాళ్ళ ప్లానింగ్ అని అనుకుంటా కావాలని తన పైన తానే దాడి చేయించుకున్న జగన్మోహన్ రెడ్డి ఇది వాస్తవం దీనిపైన మరి ఎలాంటి కుట్ర ఉండదు తేలన కూడా తేలదు మనం గతంలో చూసాం కదా కాబట్టి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎన్ని సొల్లు డ్రామాలు చేసినా ఎలాంటి డ్రామాలు ఎన్ని చేసినా కానీ ప్రజలైతే నీ మాట నమ్మరు